సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
హాంకాంగ్ విమానాశ్రయంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కార్గో విమానం ప్రమాదానికి గురైంది. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి విమాన ప్రమాద ఘటనలు ప్రజల్లో చాలా గుబులు రేపుతున్నటువంటి సంగతి చూస్తూనే ఉన్నాం. సాంకేతిక లోపాలు, వాతావరణ పరిస్థితులు, లేదంటే మానవ తప్పిదాలు, కారణం ఏదైనా కానీ ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దీంట్లో ఎందరో ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. తాజాగా అత్యంత భద్రతా రికార్డు కలిగినటువంటి హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఒక కార్గో విమాన ప్రమాదం అక్కడ జరిగింది. ఒక టర్కీకి చెందినటువంటి భారీ కార్గో విమానం రన్వేపై ల్యాండింగ్ సమయంలో ఒక వాహనాన్ని ఢీకొని ఏకంగా సముద్రంలోకి దూసుకు వెళ్ళింది. ఈ ఘటనలో విమానాశ్రయానికి చెందిన ఇద్దరు గ్రౌండ్ సిబ్బంది కూడా మృతి చెందారు. ఈరోజు వేకువజామున హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ యొక్క ఘోర ప్రమాదం జరిగింది. దుబాయ్ నుంచి హాంకాంగ్కు వచ్చినటువంటి టర్కీకి చెందిన ఎయిర్ ఏసీటీ ఎయిర్లైన్స్ కార్గో విమానం తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాల సమయంలో విమానం ల్యాండింగ్ అవుతున్నప్పుడు ఈ యొక్క ఘటన జరిగింది. విమానం రన్వేపై దిగే క్రమంలో అక్కడ పనిచేస్తున్న గ్రౌండ్ స్టాఫ్కు చెందిన ఒక వాహనాన్ని ఈ విమానం ఢీకొట్టింది. ఆ దాటికి అదుపు తప్పినటువంటి విమానం రన్వే నుంచి నేరుగా పక్కకు జారిపోయి సముద్రంలోకి దూసుకు వెళ్ళింది. ఈ ప్రమాదం కారణంగా అక్కడ రన్వేపై విధులు నిర్వహిస్తున్న ఇద్దరు గ్రౌండ్ సిబ్బంది సముద్రంలో పడిపోయారు. వారిని రక్షణ సిబ్బంది వెంటనే రక్షించి సమీప ఆసుపత్రికి తరలించారు. కానీ దురదృష్టవశాత్తు చికిత్స పొందుతూ వారు మరణించారు అని సివిల్ ఏషియన్ ఏవియేషన్ విభాగం వెల్లడించింది. అయితే విమానంలో ఉన్నటువంటి నలుగురు సిబ్బంది మాత్రం స్వల్ప గాయాలతో సురక్షితంగా బయటపడ్డారు. ప్రస్తుతం వారిని ఆసుపత్రులకి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అయితే ఇది ప్రయాణికుల విమానం కాకపోవడంతో భారీగా ప్రాణ నష్టం తప్పిందని చెప్పవచ్చు. కార్గోకు సంబంధించిన విమానం కాబట్టి అందులో వస్తువులు తప్ప, సరుకు తప్ప ప్ర ప్రజలు ఎక్కువ లేకపోవడంతో ఈ యొక్క ప్రమాదంలో ప్రాణ నష్టం తప్పింది. ప్రమాదం జరిగినటువంటి వెంటనే అధికారులు అక్కడ అప్రమత్తమయ్యారు. సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నింటిలో భాగంగా ఆ రన్వేను వెంటనే తాత్కాలికంగా మూసివేశారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టేందుకు హెలికాప్టర్లు, అగ్నిమాపక నౌకలను కూడా ఘటనా స్థలానికి పంపించారు. ఈ యొక్క అనూహ్య ఘటన ప్రభావం విమాన సర్వీసుల పైన కూడా పడింది. ఈ ప్రమాదం ద్వారా ఆ తర్వాత పదకొండు కార్గో విమానాల సర్వీసులను కూడా రద్దు చేశారు. సాధారణంగా భద్రతాపరంగా ప్రపంచంలోనే అత్యుత్తమ రికార్డు కలిగినటువంటి హాంకాంగ్ విమానాశ్రయం అది. అలాంటి విమానాశ్రయంలోనే ఇలాంటి ప్రమాదాలు జరగడం అనేది చాలా అరుదంటూ కూడా చెప్తున్నారు నిపుణులు. ప్రస్తుతం ఈ ఘటన పైన మరింత స్థాయి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. పూర్తి స్థాయిలో ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎక్కడ తప్పిదం నెలకొంది అనేటువంటి దానికి సంబంధించి కూడా పూర్తి ఎంక్వైరీ అయితే కొనసాగిస్తున్నారు. ఏదేమైనా కూడా ఊహించినటువంటి విధంగా భారీ కార్గో విమానంకి జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదం ఒక్కసారిగా విమాన ప్రమాదాలకు సంబంధించి జరుగుతున్నటువంటి ఈ యొక్క వరుస ఘటనలను మరొకసారి గుర్తు చేసిందని చెప్పవచ్చు.